నమస్తే, welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో తనపై కొందరు చేస్తున్న తప్పుడు ఆరోపణలు, కుట్రలపై మదనపల్లి మాజీ శాసనసభ్యులు దొమ్మలపాటి రమేష్ ప్రెస్ మీట్ లో మాట్లాడారు. నిరాధార ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకువచ్చారు.
రెవెన్యూ వాళ్ళు కలిగి రాష్ట్ర చరిత్రలో ఒక్క చింత చెట్లకు మాత్రమే పట్టా ఇచ్చే హక్కు రెవెన్యూ వాళ్ళు కలిగినారు. ఆ చింత చెట్లు కూడా ఎవరికి వచ్చినంటే ఎవరైతే రైతు కూలీలు రైతు కూలీలుగా ఉండే వాళ్ళకు మాత్రమే చింత చెట్లు ఆ ఫలసాయం రా తీసుకునే హక్కు మాత్రమే ఉంది. ఎవరైతే రిటైర్డ్ అయిన వ్యక్తులు, పెన్షన్ పొందే వ్యక్తులకు ఎటువంటి పరిస్థితిలో పట్టా ఇచ్చే అధికారం లేదు. రాకుండా అక్కడుండే అధికారులకు కూడా నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ మీద కూడా ఈరోజు ఛార్జ్ తీసుకునే విధంగా నువ్వు మోసపూరితంగా వ్యవహరించినావు. ఈ విషయం మాకెవరైనా కానీ మా పేర్లు మా ఇవి తెచ్చినప్పుడు మాకు నోటీసులు ఇచ్చి మా వాదన కూడా మా దగ్గర ఉండే ఏం రికార్డులు ఉన్నాయి అవన్నీ కూడా చూడాల్సిందిగా ఆ రోజు లేకుండా ఈ విధంగా ఆర్డర్ పొందడం ఒక అవివేకమైన చర్య. ఈరోజు కోర్టులో, హైకోర్టులో ఉంది స్పష్టంగా ఇదే ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానంలో. రేపు కోర్టు ఏ విధంగా తీర్పిస్తుందో ఆ తీర్పుకు మేము కూడా బైండ్ ఓవర్ అంటాం.